మొంథా తుఫాన్ హెచ్చరికల నేపథ్యంలో ప్రభుత్వం అప్రమత్తమైంది. ముందస్తు జాగ్రత్త చర్యలో భాగంగా ఎనిమిది NDRF, తొమ్మిది SDRF బృందాలను ఏర్పాటు చేసింది. ఇక రెస్క్యూ సహాయక చర్యలకు సమన్వయం కోసం ప్రత్యేక అధికారులను నియమించింది. ఇక జోనల్ ఇన్ఛార్జ్ అధికారులుగా శ్రీకాకుళం నుంచి కోనసీమ వరకు ఉన్న తీర ప్రాంతాల జిల్లాలకు అజయ్ జైన్, పశ్చిమ గోదావరి నుంచి ప్రకాశం జిల్లాల వరకు ఆర్పి సిసోడియాకు బాధ్యతలు అప్పగించింది. రైట్, ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ రాజేష్ లైవ్ లో అందిస్తారు. రాజేష్, చెప్పండి, తుఫాన్ నేపథ్యంలో సీఎం చంద్రబాబు అధికారులకు ఎలాంటి ఆదేశాలు జారీ చేశారు?
రైట్ శ్రావణి, ఏదైతే మొంథా తుఫాన్ ఉందో దాని ప్రభావంతో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చాలా అలర్ట్ అయిందని చెప్పుకోవచ్చు. దానికి సంబంధించి సీఎం చంద్రబాబు అధ్యక్షతన అటు జిల్లా కలెక్టర్లు, ఎస్పీలతో కూడా నిన్న ఆయన వీడియో కాన్ఫరెన్స్ కూడా నిర్వహించారు. పూర్తిగా అటు అధికారులు అయితే అప్రమత్తం చేశారు. ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా పూర్తిగా అందుబాటులో ఉండాలంటూ కూడా ఇప్పటికే సీఎం కూడా ఆదేశాలు జారీ చేశారని చెప్పుకోవచ్చు. ఏదైతే ఈ వరద ప్రభావిత ప్రాంతం ఉంటుందో ఆ వరద ప్రభావిత ప్రాంతాల్లో ప్రత్యేక అధికారులను కూడా నియమించారు. పూర్తిగా అటు తక్షణ చర్యలు తీసుకోవాలి, ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏదైతే తీర ప్రాంతాలు ఉంటాయో ఆ తీర ప్రాంత ప్రజలకు అవగాహన కల్పించే విధంగా కూడా ఉండాలి అంటూ కూడా ఇప్పటికే సీఎం చంద్రబాబు చెప్పిన పరిస్థితి అయితే ఉంది. అటు జిల్లా ఎస్పీలని అలాగే కలెక్టర్ని అలర్ట్ చేశారు. ఏదైతే ఈ తుఫాను ప్రభావం ఉంటుందో ఆ ప్రభావం తగ్గే వరకు కూడా ఖచ్చితంగా ప్ర అధికారులు ప్రత్యేకంగా నియమించిన అధికారులు కూడా అందుబాటులో ఉండాలి. అలాగే ప్రజలకు అవసరమైన రెస్క్యూ సంబంధించి కావచ్చు, అటు NDRF బృందాలను కూడా ఇప్పటికే అలర్ట్ చేసింది రాష్ట్ర ప్రభుత్వం. పూర్తిగా ఈ తుఫానుకు సంబంధించి ఎలాంటి ఇబ్బందులు లేకుండా అటు సీఎం చంద్రబాబు ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. దాంతోపాటు అటు హోమ్ మినిస్టర్ అనిత కూడా ఇప్పటికే అధికారులతో సమన్వయం చేశారు. పూర్తిగా అటు అన్ని డిపార్ట్మెంట్కి సంబంధించి, అటు రెవెన్యూ డిపార్ట్మెంట్ కావచ్చు, సివిల్ సప్లైకి సంబంధించి కావచ్చు, పంచాయతీ శాఖకు సంబంధించి అందరి అధికారులతో అటు సీఎం చంద్రబాబు రివ్యూ నిర్వహించారు. ఇక ప్రత్యేకంగా కాకినాడలో అయితే అటు జిల్లా కలెక్టర్తో అటు డిప్యూటీ సీఎం కూడా మాట్లాడిన పరిస్థితి అయితే ఉంది. అంటే పూర్తిగా అటు ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా తక్షణ అవసరాలకు సంబంధించి కావచ్చు, అటు ఏదైతే ఈ వర్షం ప్రభావంతో విద్యుత్కు సంబంధించిన అంతరాయాలు ఉంటాయో వాటిని కూడా అధిగమించే విధంగా కూడా అందరూ అధికారులు అలర్ట్గా ఉండాలంటూ కూడా ఇప్పటికే సీఎం చంద్రబాబు కూడా ఆదేశాలు జారీ చేశారు. ఇక తుఫానుకు సంబంధించి కూడా ప్రత్యేకంగా NDRF బృందాలను కూడా ఏర్పాటు చేశారు. అంటే పూర్తిగా అన్ని జిల్లాలకు సంబంధించి ఏదైతే తుఫాను ప్రభావం ఉంటుందో ఆ ప్రభావం ఉన్న జిల్లాల్లో ఇప్పటికే మూడు రోజుల పాటు కూడా పాఠశాలలు కూడా సెలవులు ప్రకటించాలి. ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు రాకూడదు. పూర్తిగా టెక్నాలజీని ఉపయోగించుకొని ముందస్తుగానే ప్రజలకి సంబంధించిన ఇప్పుడు ఇప్పుడు అలర్ట్ చేస్తూ పూర్తిగా నష్టం జరగకుండా ఉండాలంటూ కూడా ఇప్పటికే అటు అధికారులను సమన్వయం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా అటు అధికారులు కూడా ఇప్పటికే అలర్ట్ అయిన పరిస్థితి అయితే ఉందని చెప్పుకోవచ్చు. అంటే ఎందుకంటే ఈ తుఫాన్కి సంబంధించి ప్రజలకు సంబంధించి ఎలాంటి ఇబ్బంది లేకుండా ముందు మెయిన్గా అయితే తీర ప్రాంతాల్లో ఉన్న ప్రజల్ని అలర్ట్ చేసి వాళ్ళని సురక్షిత ప్రాంతాలకు తీసుకెళ్లాలంటూ కూడా ఇప్పటికే ప్రభుత్వం చెప్పిన పరిస్థితి అయితే ఉంది. దానికి సంబంధించిన రెవెన్యూ శాఖ మినిస్టర్ కావచ్చు, హోమ్ మినిస్టర్ కావచ్చు, డిప్యూటీ సీఎం, అలాగే సివిల్ సప్లైకి సంబంధించిన అందరూ మినిస్టర్లు కూడా అలర్ట్ అయ్యారు. దానికి సంబంధించిన అధికారులు కూడా పూర్తిగా అలర్ట్ చేశారు. ప్రస్తుతానికి సంబంధించి ఈ తుఫాన్ అనేది ఇప్పుడు గంటకి ఆరు కిలోమీటర్ల వేగంతో కదులుతూ ఉంది. ఏదైతే ఈ తుఫాన్కి సంబంధించిన పరిస్థితి ఉందో దాని ఆ పరిస్థితికి సంబంధించి కూడా ఎప్పటికప్పుడు ప్రజలను కూడా అలర్ట్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది శ్రావణి.
రాజేష్ రాజేష్ అసలు తుఫాన్ ప్రభావం ఏ ఏ జిల్లాలపై అధికంగా ఉంటుంది?
ఖచ్చితంగా ఈ తుఫాన్ ప్రభావం వచ్చేసరికి అటు తూర్పుగోదావరి కావచ్చు, పశ్చిమ గోదావరి, అలాగే వైజాగ్, ఉమ్మడి కృష్ణా ఉమ్మడి కృష్ణా జిల్లాలతో పాటు అటు గుంటూరు జిల్లాల్లో కూడా ఎక్కువ ఉంటుందనేసి కూడా ఇప్పటికే అటు వాతావరణ శాఖ కూడా చెప్పిన పరిస్థితి అయితే ఉంది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా అటు సిఎస్ కొద్దిసేపటి క్రితం రివ్యూ నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేకంగా అధికారులను కూడా నియమించారు. పూర్తిగా అటు రాష్ట్రం మొత్తం మీద కూడా ఎక్కువ ప్రభావం ఉంటుంది. కాకపోతే ఈ నాలుగు జిల్లాల్లో మరింత ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇప్పటికే అక్కడ అధికారులను అలర్ట్ చేశారు. ప్రస్తుతానికి ఆ మూడు ప్రాంతీయ మండలాలు అంటే మూడు జోన్లుగా తీసుకున్నారు రాష్ట్రాన్ని. ఆ రాష్ట్రానికి మూడు మండలాలుగా తీసుకొని పూర్తిగా ప్రత్యేకమైన అధికారులు కూడా రాష్ట్ర ప్రభుత్వం నియమించింది. దానికి సంబంధించి కొద్దిసేపటి క్రితం అటు సిఎస్ కూడా అధికారులు కూడా నియమించిన పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతానికి అధికారులకు సంబంధించి కూడా ఇటు అనకాపల్లికి సంబంధించి, అలాగే శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి చక్రధర్ బాబు ఐఏఎస్ని అధికారి ప్రత్యేక అధికారిగా నియమించారు. ఇక విజయనగరం జిల్లాకు సంబంధించి పట్టన్ శెట్టి రవి సుభాష్ ఐఏఎస్గా నియమించారు. మన్యం జిల్లాకు నారాయణ భారత్ గుప్తాగా అధికారిగా నియమించారు. అనకాపల్లి, అల్లూరు జిల్లాలకు సంబంధించి విజయ్ చందన్ ఐఏఎస్గా విజయ్ చంద్ ఐఏఎస్ని అక్కడ అధికారిగా నియమించారు. ఇక కాకినాడ జిల్లాకు సంబంధించి విఆర్ కృష్ణతేజ ఉన్నారు. అలాగే కోనసీమ జిల్లాకు సంబంధించి విజయ రామరాజు, పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి ప్రసన్న వెంకటేష్, అలాగే ఏలూరుకు సంబంధించి కాంతిలాల్ దండే, ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించి శశిభూషణ్ కుమార్ ఐఏఎస్, గుంటూరు జిల్లాకు సంబంధించి ఆర్పి సిసోడియాని కూడా ప్రత్యేకంగా నియమించారు. ఇక బాపట్ల జిల్లాకు సంబంధించి వేణుగోపాల్ రెడ్డి, ప్రకాశం జిల్లాకు సంబంధించి కోనా శశిధర్ ప్రత్యేక అధికారిగా నియమించారు. ఇక తిరుపతి జిల్లాకు సంబంధించి అరుణ్ బాబును కూడా అక్కడ ప్రత్యేక అధికారిగా నియమించారు. అంటే పూర్తిగా ఆ పంతొమ్మిది మంది అధికారులను ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వం నియమించింది. పూర్తిగా ఈ వర్ష ప్రభావం అనేది రేపటికి మరింత తుఫానుగా మారుతుంది కాబట్టి రేపటి నుంచి దీని ప్రభావం రాష్ట్రం మీద ఎక్కువ ఉంటుంది కాబట్టి రాబోయే మూడు రోజులు కూడా పూర్తిగా అధికారులు అందుబాటులో ఉండాలి. ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా, అలాగే వాళ్ళకి నిత్యావసర సరుకులు ఏదైతే ఉన్నాయో దానికి సంబంధించి వెంటనే ఏర్పాటు చేయాలంటూ కూడా ఇప్పటికే సివిల్ సప్లైకి సంబంధించిన అధికారులు కూడా అటు రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసిందని చెప్పుకోవచ్చు. ఇక అంతేకాకుండా
రాజేష్, ఇక తీరం దాటే క్రమంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? అధికారులు ఏమైనా సూచనలు చెప్తున్నారా?
ఎస్ ఖచ్చితంగా ఇది రేపు తుఫానుగా బలపడిన తర్వాత కాకినాడకు సంబంధించిన తీర ప్రాంతంలో కూడా ఇది తీరం దాటే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. దానికి సంబంధించి ఇప్పటికే అధికారులని రాష్ట్ర ప్రభుత్వం అలా అలర్ట్ చేసింది. పూర్తిగా రాబోయే మూడు రోజులు అనేది భారీ నుంచి అతి భారీ వర్షాలు పడతాయి అంటూ కూడా ఇప్పటికే అటు వాతావరణ శాఖ చెప్పిన నేపథ్యంలో ఇప్పటికే ప్రజలను కూడా అటు రాష్ట్ర ప్రభుత్వం అప్రమత్తం చేసింది. దాంతోపాటు పంటలకు సంబంధించి ప్రత్యేకంగా రైతులు పొలాలకు వెళ్ళినప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవాలంటూ కూడా చెప్పారు. అలాగే పంటలు ఏదైతే ఈ తుఫాన్ ప్రభావంతో ఎక్కువ నష్టపోతారో రైతులకు సంబంధించి వాళ్ళని ప్రత్యేకంగా అక్కడ పంటకు సంబంధించిన నష్టం మీద కూడా ప్రత్యేక అధికారులను కూడా నియమించారు. పూర్తిగా ప్రజలకి ఈ తుఫాన్ వల్ల జరిగే నష్టం అనేది ఆ సహాయ సహాయాలు కూడా వెంటనే అందే విధంగా కూడా అటు ప్రత్యేకంగా అధికారులను అలర్ట్ చేశారు. అలాగే తీర ప్రాంత ప్రజలతో పాటు మా నార్మల్ ప్రజలను కూడా అలర్ట్ చేశారు. ఏదైనా అత్యవసర సమయంలోనే బయటికి రావాలంటూ కూడా అటు ప్రజలను కూడా అప్రమత్తం చేసిన పరిస్థితి అయితే ఉంది. ఇంకా అంతేకాకుండా ప్రత్యేకించి పాఠశాలలకి సెలవులు ప్రకటించారు. ఈ మూడు రోజుల పాటు ఈ తుఫాన్ ప్రభావం ఉండే పా ప్రాంతాల్లో పాఠశాలలు అనేది పూర్తిగా సెలవులు ప్రకటించాలంటూ కూడా చేశారు. దీనికి సంబంధించి ప్రభుత్వం చాలా సీరియస్గా అయితే పనిచేస్తుందని చెప్పుకోవచ్చు. ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఈ తుఫాను తీరం దాటి పూర్తిగా తుఫాను ప్రభావం ఆ రాష్ట్రం నుంచి పోయే వరకు కూడా ప్రజలందరూ అందుబాటులో ఉండే విధంగా కూడా అటు అధికారులకి.
రాజేష్, చెప్పండి, అంటే సీఎం చంద్రబాబుతో మొదలుకొని కూడా అటు మంత్రులు, ఎమ్మెల్యేలు అప్రమత్తమయ్యారు. అంటే గతంలో ఇంతలా అధికార యంత్రాంగాన్ని అలర్ట్ చేసిన దాఖలాలు కూడా ఎక్కడా లేవు. దీన్ని ప్రస్తుతం ఎలా చూడాలంటారు?
ఎస్, ఖచ్చితంగా అయితే ఈ మొంథా తుఫాన్కి సంబంధించి ప్రభావం అనేది ఆంధ్రప్రదేశ్ మీద ఎక్కువ ఉంటుంది. ఇది కాకినాడ తీరంలోనే తీరం దాటితే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా దీని ప్రభావం ఉంటుంది. దానికి సంబంధించి అధికారులను కూడా పూర్తిగా చంద్రబాబు సీఎం చంద్రబాబు కూడా ప్రత్యేకంగా నియమించారు. ఆ పంతొమ్మిది మంది అధికారులు కూడా ఈ తుఫాను కంప్లీట్ అయ్యి తీరం దాటే వరకు కూడా అందుబాటులో ఉండాలి. ప్రజలకు సంబంధించి ఎలాంటి ఇబ్బందులు రాకూడదు. అలాగే నిత్యావసర సరుకులకు సంబంధించి పూర్తిగా అటు ఆ ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా కూడా కొన్ని ప్రత్యేకమైన ఏర్పాట్లు కూడా చేశారు. ఇంకా అంతేకాకుండా ప్రత్యేకమైన కంట్రోల్ రూమ్కి సంబంధించి కూడా కొన్ని నెంబర్లు ఏర్పాటు చేశారు. అంటే ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా పూర్తిగా అందుబాటులో ఉండే విధంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే అలర్ట్ అయింది. దానికి సంబంధించిన అధికారులు కూడా సీఎం చంద్రబాబు ప్రత్యేకంగా కూడా నియమించారు. అంతేకాకుండా ప్రత్యేకంగా ఆంధ్ర రాష్ట్రంలో ప్రజెంట్ ఆ పంటలకు సంబంధించి కూడా ఎలాంటి నష్టం జరగకుండా రైతులు కూడా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పారు. దానికి సంబంధించి పంట నష్టం అనేది అంచనా వేయడానికి కూడా ప్రత్యేక అధికారులను కూడా అటు రాష్ట్ర ప్రభుత్వం నియమించింది. పూర్తిగా ఈ మొంథా తుఫాన్ ఏదైతే ఉందో ఆ తుఫాన్ అనేది ప్రస్తుతానికి గంటకి పది కిలోమీటర్ల వేగంతో కదులుతుంది. ఇది రేపు పూర్తిగా కూడా తుఫానుగా మారి బలపడిన తర్వాత రేపు తుఫానుగా మారుతుంది. దాంతో మూడు రోజుల పాటు దీని ప్రభావం ఉంటుంది అనేది కూడా అటు వాతావరణ శాఖ ఇప్పటికే చెప్పిన నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అలర్ట్ అయింది. అటు స్కూళ్ళకు సంబంధించి కూడా ఏదైతే ఈ తుఫాను ప్రభావం ఉంటుందో ఆ ప్రభావం ఉన్న జిల్లాల్లో కూడా ఆ పాఠశాలకు సెలవులు ప్రకటించాలంటూ కూడా ఇప్పటికే జిల్లా కలెక్టర్లకి అటు ఆదేశాలు కూడా జారీ చేశారు. అంటే పూర్తిగా ప్రజలు అనేది తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. దాంతోపాటు అధికారులు కూడా ప్రజలకు అందుబా అందుబాటులో ఉండే విధంగా కూడా సమన్వయం చేసుకోవాలంటూ కూడా ఇప్పటికి రాష్ట్ర ప్రభుత్వం చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. దీంతో రాష్ట్ర ప్రభుత్వం అలర్ట్ అయింది. కొద్దిసేపటి క్రితం
రాజేష్ రాజేష్ అసలు పునరావాస కేంద్రాలు ఏమైనా ఏర్పాటు చేశారా?
ఖచ్చితంగా అయితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా పునరావాస కేంద్రాలు ఏ జిల్లాకి ఆ జిల్లా అధికారులను ప్రత్యేకంగా నియమించారు కాబట్టి లోతట్టు ప్రాంతాలు అలాగే తీర ప్రాంతాలు ఉన్న జిల్లాలు ఏదైతే ఉన్నాయో ఆ తీర ప్రాంతాలలో పునరావాస కేంద్రాలను ఇప్పటికే ఏర్పాటు చేశారు. అటు ప్రజలకు సంబంధించిన నిత్యావసర సరుకులు కావచ్చు, వాళ్ళకి కావాల్సిన ఫుడ్ను కూడా ఏర్పాటు చేశారు. ఖచ్చితంగా అటు మత్స్యకారులు కూడా వేటకు వెళ్ళవద్దంటూ కూడా ఇప్పటికే ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో తీర ప్రాంత ప్రజలను అయితే ప్రభుత్వం పూర్తిగా అలర్ట్ చేసింది. వాళ్ళని ఇప్పటికే సురక్ష సురక్షిత ప్రాంతాలకైతే తీసుకువెళ్తున్నారు. ఈ ప్రభావం అనేది రేపు ఉదయం నుంచి కూడా ఎక్కువ ఉంటుందంటూ కూడా అటు వాతావరణ శాఖ చెప్పిన నేపథ్యంలో రాబోయే మూడు రోజులు దీనికి సంబంధించి ఎలాంటి ఇబ్బందులు లేకుండా అటు అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. ప్రత్యేకంగా పంతొమ్మిది మంది అధికారులను కూడా నియమించారు. మొత్తం రాష్ట్రం మొత్తాన్ని కూడా మూడు మండలిలుగా ఏర్పాటు చేసుకున్నారు, మూడు ప్రాంతాలుగా. ఆ మూడు ప్రాంతాలకు సంబంధించి అధికారులు కూడా నియమించారు. టోటల్గా అటు ప్రత్యేకంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే పూర్తి చేసింది. దానికి సంబంధించి కూడా అధికారులు అలర్ట్గా ఉండాలంటూ కూడా అటు సీఎం చంద్రబాబు రివ్యూ మీటింగ్ పెట్టారు. కొద్ది మరి కాసేపట్లో అటు హోమ్ మినిస్టర్ కూడా మళ్ళీ ఒకసారి రివ్యూ మీటింగ్ పెట్టి ప్రస్తుతం ఈ మొంథా తుఫాను ప్రభావం
రాజేష్ రాజేష్ ప్రస్తుతం విజయవాడలో రెయిన్ ఎఫెక్ట్ ఎలా ఉంది? అంటే చిన్న చిన్న వర్షాలకే చూస్తూ ఉంటే రోడ్లన్నీ కూడా జలమయం అవుతూ ఉంటే ఆ వాటర్ తొలగించడానికి అధికారులు ఏమైనా ప్రత్యేక ఏర్పాట్లు ఏమైనా చేశారా?
అటు కృష్ణా జిల్లాకు సంబంధించి కూడా దీని ప్రభావం చాలా వరకు ఉంటుంది కాబట్టి ఇక్కడ లోకల్గా ఉండే మున్సిపల్ అధికారులు అట్లాగే ఇరిగేషన్ అధికారులు కూడా ఇప్పుడు అలర్ట్ అయ్యారు. అంతేకాకుండా ప్రత్యేకంగా అటు పైనుంచి వరదలకు సంబంధించిన వాటర్ ఎంతవరకు వస్తుంది, ఇప్పుడు ఆ ప్రాజెక్టులకు సంబంధించిన ఎంత వాటర్ అనేది స్టాక్ ఉంది అనేది కూడా ఇప్పుడు సీఎం చంద్రబాబు నిన్న రివ్యూలో మాట్లాడారు. అటు ప్రకాశం బ్యారేజ్కి సంబంధించి కూడా అవుట్ఫ్లో అనేది ఇన్ఫ్లో అనేది ఎలా వస్తుంది ఏంటి అనేసి పూర్తిగా వరదలు రాకుండా ఇప్పటికే అటు విజయవాడకు సంబంధించిన అధికారులు కూడా సీరియస్గా పనిచేస్తున్నారు. ఏదైతే పులిచింతల కావచ్చు, పైన నాగార్జున సాగర్ సంబంధించిన అవుట్ఫ్లో ఎలా ఉంటుంది, దాన్ని బట్టి ఇక్కడ ఇన్ఫ్లో అనేది ఎలా ఉండాలి, ఎంత సముద్రంలోకి వాటర్ రిలీజ్ చేయాలంటూ కూడా ఇప్పటికే అధికారులు రివ్యూ పెట్టారు. ఇక లోకల్గా కూడా వరదలు రాకుండా ఏదైతే గతంలో జరిగిన కొన్ని సంఘటనల వల్ల కొంత వరదలు వచ్చిన నేపథ్యంలో ఈసారి అలాంటి వరదలు రాకుండా పూర్తిగా అటు కృష్ణా జిల్లాకు సంబంధించిన అధికారులు కూడా ప్రత్యేకంగా అలర్ట్ అయ్యారు. ఇటు మున్సిపల్ శాఖకు సంబంధించి కావచ్చు, అటు రెవెన్యూ శాఖకు సంబంధించి, అలాగే ఇరిగేషన్ శాఖకు సంబంధించి, అటు పోలీస్ డిపార్ట్మెంట్ అన్ని శాఖలు సమన్వయం చేసుకుని పూర్తిగా ప్రజల్ని అప్రమత్తం చేసిన పరిస్థితి అయితే ఉంది. దీంతోపాటు రాష్ట్ర వ్యాప్తంగా కూడా దీని ప్రభావం అనేది ఎక్కువ ఉండబోతుంది కాబట్టి చాలా సీరియస్గా అయితే రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుంది. దానికి సంబంధించి ఆ ప్రాజెక్టులు ఇక్కడే కాకుండా మిగిలిన జిల్లాల్లో ప్రాజెక్టులకు సంబంధించిన వాటర్ లెవెల్స్ మీద కూడా అటు సీఎం చంద్రబాబు ఇప్పటికే రివ్యూ నిర్వహించారు. ఏదైతే వరదల వల్ల ఈ తుఫాన్ వల్ల వచ్చే వాటర్ ఉంటుందో ఆ వాటర్ కూడా ఎప్పటికెప్పుడు కిందకి వెళ్ళే విధంగా కూడా ప్రాజెక్టుల నుంచి వాటర్ కూడా కిందకి రిలీజ్ చేయాలంటూ కూడా ఆదేశాలు జారీ చేశారు. పూర్తిగా అటు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కూడా అప్రమత్తమైందని చెప్పుకోవచ్చు. ఇంకా ఈ తుఫాన్ ప్రభావం అనేది ఎట్టి పరిస్థితుల్లో నష్టం జరగకుండా మాత్రం అటు రాష్ట్ర ప్రభుత్వం చాలా సీరియస్గా పనిచేస్తుంది. దానికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు చేసింది. అటు NDRF బృందాలు కావచ్చు, SDRF బృందాలను కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేసింది. తొమ్మిది బృందాలు NDRF ఉన్నాయి, ఎనిమిది ఎనిమిది బృందాలు వచ్చేసరికి ఎస్డీఆర్ఎఫ్ను కూడా అలర్ట్ అలర్ట్ చేసింది. వాళ్ళని కూడా ఏదైతే ఈ వర్ష ప్రభావం ఉంటుందో ఆ ప్రభావిత ప్రాంతాలు కూడా ఇప్పటికే ఆల్రెడీ బయలుదేరి వెళ్ళారు. పూర్తిగా అటు అధికారులు కూడా సమన్వయం చేసుకుని జిల్లా కలెక్టర్లతో, ఎస్పీలతో అటు హోమ్ మినిస్టర్ అయితే ప్రత్యేకంగా మాట్లాడుతున్నారు. ఎప్పటికప్పుడు టెలికాన్ఫరెన్స్ పెట్టేసి కూడా
రాజేష్ రాజేష్ అసలు ఇక పంట చేతికొచ్చే టైంలో అయితే ఈ తుఫాన్ అయితే పడుతుంది. అంటే రైతుల్ని ప్రభుత్వం ఏమైనా ఆదుకునే అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా, ఎందుకంటే రైతులకు సంబంధించి ప్రత్యేకంగా సీఎం చంద్రబాబు నిన్న రివ్యూ మీటింగ్లో మాట్లాడారు మాట్లాడారు. వ్యవసాయ అధికారులకు సంబంధించి ఏ ఏ జిల్లాల్లో పంట ఇప్పుడు ప్రస్తుతానికి దిగుబడి వస్తుంది, దానికి సంబంధించిన పంట ఈ వర్షం ప్రభావంతో ఎంతవరకు కూడా నష్టం జరిగే అవకాశాలు ఉన్నాయి, దానికి సంబంధించి పూర్తి అంచనాతో ఇప్పటికే నష్టపరిహారానికి సంబంధించిన ఏర్పాటు కూడా పూర్తి చేశారు. ఆ పంట ఎన్ని హెక్టార్లలో ఆ పంట వేశారు, ఆ ప్రభావిత ఇద్దరు ఎగ్జాంపుల్కి అటు కృష్ణా గోదావరి జిల్లాకు సంబంధించిన ఏరియాలో అటు వరి పంట ఎక్కువ ఉంటుంది, అటు పల్నాడు గుంటూరు జిల్లాకు సంబంధించిన ఏరియాలో అటు మిర్చి పంట, పత్తి ఎక్కువ సాగు చేస్తారు. కాబట్టి అటు ఏరియాల వారీగా ఏ పంటను ఎక్కువ సాగు చేశారు, ఈ వర్ష ప్రభావంతో ఎలాంటి పంటలకు నష్టం కలుగుతుంది అనేది కూడా ఇప్పటికే అటు అధికారులను కూడా ఒక అంచనా వేయాలంటూ కూడా సీఎం చంద్రబాబు చెప్పారు. వ్యవసాయ అధికారులు కూడా ఇప్పటికే అటు రాష్ట్ర వ్యాప్తంగా కూడా పర్యటిస్తున్నారు. పూర్తిగా ఈ వర్షంతో తుఫాన్ వల్ల జరిగే నష్టం ఏదైతే ఉందో ఆ నష్టాన్ని అంచనా వేసి రైతులకు సంబంధించి నష్టపరిహారం ఇవ్వడానికి కూడా ఒక ప్రణాళికతో కూడా రాష్ట్ర ప్రభుత్వం ముందుగా ఉంది. దాంతోపాటు ముందుగా రైతులను కూడా రాష్ట్ర ప్రభుత్వం అలర్ట్ చేసింది. ఎందుకంటే ఈ వర్షం ప్రభావంతో రైతులు ముందుగా జాగ్రత్తగా ఉండాలి, తమ వ్యవసాయ పనులకు వెళ్ళేటప్పుడు కూడా చాలా జాగ్రత్తలు వహించాలి. అత్యవసర పరిస్థితి ఉంటేనే అటు పొలాలకు కావచ్చు, అలాగే ప్రజలు కూడా బయటకు తిరగాల తిరగాలన్నా కూడా అత్యవసర పరిస్థితి ఉంటేనే బయటకు రావాలంటూ కూడా చెప్పిన నేపథ్యంలో పూర్తిగా ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర ప్రభుత్వం అయితే అన్ని ఏర్పాట్లు చేసింది. ఇక వ్యవసాయానికి సంబంధించి సంబంధించి కూడా అధికారులను కూడా నియమించారు. ప్రత్యేకంగా పంట నష్టం జరగకుండా ఒకవేళ జరిగినా సరే ఆ నష్టపరిహారాన్ని అంచనా వేసి వెంటనే వాళ్ళకి తక్షణ తక్షణ సహాయం చేసే విధంగా కూడా అటు అదే వ్యవసాయ అధికారులు కూడా సీఎం చంద్రబాబు నిన్న రివ్యూలో మాట్లాడారు. పూర్తిగా అన్ని డిపార్ట్మెంట్లు అనేది ఇప్పుడు అధికారులు అలర్ట్ అయ్యారు. దానికి సంబంధించిన పూర్తిగా ఎలాంటి ఇబ్బందులు వచ్చినా సరే ఎదుర్కోవడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందని చెప్పుకోవచ్చు. Shravani.
Right Rajesh, thanks for the updates.